హాయ్, నమస్తే. నేను మీ లక్ష్మిని. నేటి మంచి మాట. ఒకసారి పక్షి భగవంతునితో ఇలా వేడుకుందంట, దేవుడా, నేను ఎంతో కష్టపడి గూడును సంపాదించుకున్నాను, నీవు పెద్ద తుఫాన్ను పంపించి నా గూడు చెదరిపోయేలా చేశావు ఏంటి దేవుడా అని దేవుడికి ప్రార్థించుకుంటుందంట. వెంటనే ఆకాశం నుండి గొప్ప శబ్దంతో, నీకు తెలియదు, నిన్ను తినడానికి ఒక భయంకరమైన పాము నీ గూడు వైపు వస్తుంది. సో దాని నుండి నిన్ను కాపాడడం కోసమే నీ గూడె చెదిరిపోయేలా చేశాను అని చెప్పాడంట. మనకి కూడా అంతే, మనకు తెలియకుండా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. సో వాటి నుంచి మనల్ని ఎలా కాపాడాలన్నది దేవుడికి తెలుసు. సో దేవుడి మీద మనం ఉంచాల్సింది నమ్మకం. దేవుడు ఏ సమయాన్నైనా సరే నమ్మకం ఉంచిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు. సో దేవుని మీద ఎప్పటికైనా సరే నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. పక్షి చూడండి, దేవుడికి ఎలా విన్నపం చేసుకుని తన ఆన్సర్ దొరికే వరకు వెయిట్ చేసిందా? మనము కూడా అంతే, దేవుని నుంచి సమాధానం వచ్చే వరకు కూడా వేచి చూద్దాం. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని విశ్వాసం ఉంచుదాం. Thank you.